నాటడం. రెండవ ప్రశ్న, గుమస్తా అని అన్నారు అధ్యక్ష. అధ్యక్ష, కరెంట్ స్విచ్ ఆఫ్ చేయడం, కుళాయిలు కట్టేయడం గుమస్తా పని కాదు అధ్యక్ష, బాధ్యత గల పౌరుడు పని అది. మేము నేర్పిస్తుంది క్లర్క్ పని కాదు. వాల్యూస్ చిన్నప్పుడే కరెంటు విలువ తెలిస్తే రేపు వాడు పెరిగి పెద్దయ్యాక దేశ సంపద మిగులుస్తాడు. దాన్ని బరువు అనుకుంటున్నారు, మేము శిక్షణ అంటున్నాం. పుస్తకంలో పర్యావరణం కాపాడాలి బట్టి కొట్ట అంటే ఒక మొక్కను నాటి దాన్ని బతికించడంలో వచ్చే ఆనందం గొప్పది. దయచేసి పిల్లల్ని కేవలం మార్కుల యంత్రాలుగా చూడకండి, మనుషులుగా ఎదగనివ్వండి. ధన్యవాదాలు అధ్యక్ష.
ఇప్పుడు విషయం andhra pradesh విద్యార్థి పర్యావరణ పరిరక్షణ చట్టం 2025ను పరిగణలోకి తీసుకోవడం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి.
అవును.
అవును అధ్యక్ష, అవును.
కాదు.
అవును అధ్యక్ష, అవును అధ్యక్ష,
కాదు.
సైలెన్స్, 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 సైలెన్స్.
అవును అధ్యక్ష, అవును. అవును అధ్యక్ష, అవును.
సభా సభ్యులందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాను.
అవును.
ఈ సభా సాంప్రదాయాలకు ఒక విలువనివ్వాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్న వారు అధికం. ప్రతిపాదన ఆమోదించడమైనది. బిల్ పరిగణలోకి తీసుకోబడింది. ఇప్పుడు క్లాజులపై ఓటింగ్. 2 నుండి 8 క్లాజులు. మొదటి clause enacting formula long title కు ఎటువంటి సవరణలు లేవు, అవి సభా సమక్షంలో ఉన్నాయి. ఇప్పుడు విషయం 2 నుండి 8 క్లాజులు. మొదటి clause enacting formula long title కు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి.
అవును. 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 కాదు.
కాదు,
కాదు. కాదు.
కాదు. సైలెన్స్, సైలెన్స్.
అవును.
అవునన్న వారు అధికం. 2 నుండి 8 క్లాజులు. మొదటి clause enacting formula long title బిల్లో భాగమయ్యాయి.
అధ్యక్ష, andhra pradesh విద్యార్థి పర్యావరణ పరిరక్షణ చట్టం 2025ను ఆమోదించేందుకు వినయంగా అనుమతి కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదములు అధ్యక్ష.
లేదు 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 లేదు.
Silence, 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 silence. అందరూ దయచేసి మీ స్థానాలకు వెళ్ళి కూర్చోవలసిందిగా, మార్షల్స్ ని యాక్షన్ తీసుకోవాల్సిందిగా
ఎందుకు లేదు? ఏం జరుగుతుంది?
అధ్యక్ష, ప్రతిపక్ష
కోరుతున్నాను. సైలెన్స్.
అధ్యక్ష, ఏంటిది?
సభా సభ్యులందరూ దయచేసి మీ స్థానాలకు వెళ్ళి కూర్చోండి.
కూర్చోండి, కూర్చోండి.
ఈ సభా గౌరవాన్ని, సాంప్రదాయాలను కాపాడండి. సభా సభ్యులుగా మీరు ప్రమాణం చేశారు.
అధ్యక్ష, దయచేసి ఎవరి సీట్లో వాళ్ళు కూర్చో.
అధ్యక్ష.
సైలెన్స్, సైలెన్స్.
అధ్యక్ష,
సభా సభ్యులందరూ వెళ్ళి కూర్చోవాల్సిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, సభని
సైలెన్స్.
సభా మర్యాదని కాపాడాలి అధ్యక్ష.
ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదండి. దయచేసి వెళ్ళి మీ స్థానాల్లో కూర్చోండి. దయచేసి ఈ సభా గౌరవాలను, సభ మర్యాదను కాపాడండి.
ఏం మాట్లాడుతున్నారు అధ్యక్ష? ప్రతిపక్ష నాయకులు ఇలా చేయడం చాలా తప్పు. దయచేసి ఇలా చేయవద్దు.